ఉదయం తిని తినలేదమ్మ.
ఎవరు నువ్వా?
తిన్నానా?
ఏ టిఫిన్ చేసావురా?
తిన్నాను తిన్నాను, టిఫిన్ తిన్నాను, టిఫిన్ తిన్నా, మర్చిపోయాను.
ఆ?
నిమ్మకాయలు అవి ఉన్నాయి చూసుకో, నిమ్మకాయలు అవి ఉంటాయి చూసుకో. మా అమ్మ అందరూ చేయి నిండిపోతుంది. వేసే ఇగో ఇగో దులిపితే బోల్డ్. మా ఆకులు పీకమా, పురుగులు ఉంటాయి. చాలు పీకమా, పీకమి రా, చాలే చాలే. నువ్వు కుంకుడుకాయలతో చేస్తావేంటి?
మనం ఇప్పుడు గిన్నెలు తోముకుంటామా? డిష్ వాష్ కూడా దీనిలోనే. అందుకే అంటున్నాను,
బోల్డ్ ఉన్నాయి. ఇందా, దా చాలు దా. చెట్లు ఆపే ఆపే.
నువ్వు డ్యూటీకి వెళ్ళిపోతే నేను ఏరుకుంటా.
వాళ్ళు ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు తీయు, నేను లేనప్పుడు తీక. వాళ్ళు ఏమంటానికి లేదు, నేను చెప్తాను. ఒక మీరేం చెప్పలేరు కదా సమాధానం. దా మా దా చాలు. ఇక్కడ అయ్యో కాటన్ చీర కట్టుకొని ఇగో ఇక్కడ నుంచి వచ్చినట్టుగా నేను తీస్తాను వీడియో, బాగుంటది చూడు. ఈ కుంకుడు చెట్టు దగ్గర ఎలాగా ఆ?
బ్లౌజ్ తెచ్చుకున్నాను, బ్లాక్ కలర్ బ్లౌజ్ తెచ్చుకున్నాను.
ఆ, అందుకే
చెయ్యట.
కౌశిక్
ఉమ్. ఆ చూడు మరి.
అటుడు తర్వాత ఉండే తెంపేస్తాను ఇంకో కాయ ఎక్కడ ఉంది అని వాడు.
ఆ. ఆడా
ఆ,
ఉదయమేమో నా నా ఫేసే బాగోలేదు, జడ రబ్బర్ బ్యాండ్ పెట్టేస్తాను. అమ్మ నిమ్మకాయ
వద్దులే.
కింద పడిపోయింది అది.
ఉన్నది
అమ్మ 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 అమ్మ
ఎందుకు ఎలాగా
ఆ కాలుకి బోల్డు డబ్బులు ఖర్చు పెడుతుంది మా అమ్మ. ఏటో మరి ఈ చెట్టుకు నిమ్మకాయలు కోసే ఆసక్తి.
దొంగతనం చేసుకొని తిండిదే టేస్ట్గా ఉంటది తెలుసా?
అదే
మన మేడంలు ఏమన్నారు తెలిసిన ఉసిరికాయలు తెచ్చి తిన్నాము క్వార్టర్స్లోని మామిడికాయలు కాస్తున్నాయి అంటే అవి కూడా తెస్తావా అన్నారు కూడా.
ఆ, అవి కూడా కోసే.
కొనుక్కుంటే ఇరవై రూపాయలు బోల్డ్ వస్తాయి, కానీ ఇది కోసి కోసుకొని తింటే అదొక ఆనందం.
ఉమ్, అదొక ఆనందం.
చూడు పెద్ద కాయలు చూస్తాం ఇదిగో ఇదిగెళ్ళరా అప్పుడు దొంగలు దొరికిపోవాలి.
నాకు ఎక్కడ కనిపించట్లే. ఏది ఎక్కడమ్మా? ఆ ఎర్రగున్న కాయలు తప్పేటి కనబడకుంటున్నాయి.
ఏటి ఇదిగో చిన్నాడు అంటాడు, ఇదిగో అమ్మా.
ఏదే నీ వేలు ఒకటి కనబడుతుంది నాకు.
అయ్యో ఇగో ఇలా రా, ఇగో ఎక్కడి నుంచి
చూడాలి, నేను చూస్తే కానీ కెమెరాకి చూపించలేను. అదిగో అక్కడ ఉన్నాయి రెండు.
ఇగో
అమ్మ అలా రెడ్గా ఉన్నాయి అవి ఏం కాయలమ్మ అవి?
అవి తినగానే కౌశిక్ ఫోన్ సైట్ అంటాడు, లక్ష్మమ్మ ఫస్ట్ చిన్నకాయలప్పుడు ఇవి రెడ్గా వస్తాయా అన్నాడు.
అమ్మా
ఒరే అయ్యని కోసగలము
అవి నిమ్మకాయలు అనుకుని వెళ్ళి పందారు నీటిలో కలిపేసుకోగలడు.
అయ్యగాని అంటే చిన్న చిన్నకాయలు అయితే రెడ్గా ఉంటాయి, పెద్ద అయినా గ్రీన్గా ఉంటాయి.
అల్లా అక్కడ అవన్నీ ఇగో కాయలే.
బోల్డ్ ఉన్నాయమ్మ కర్ర ఉంటే బాబు.